ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదినం సందర్భంగా మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేపట్టిన తుంబకుప్పం సర్పంచ్ లీలావతమ్మ వారి కుమారుడు మంజునాథ్.
నాన్న, ఈరోజు తుంబకుప్పం వాస్తవులైనటువంటి గౌరవనీయులు మాజీ వైఎస్ఆర్సిపి సర్పంచ్ గారు లీలావతమ్మ గారి కుమారుడు గౌరవనీయులు మంజునాథ్ గారు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవనీయులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా వారు ఈరోజు మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు ఉదయము టిఫిన్ ఏర్పాటు చేసినారు. గౌరవనీయులు మన మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, happy birthday to you, happy birthday to you, happy birthday to you Jaganmohan Reddy గారు. Happy birthday to you, many greetings to you, many greetings to you, happy birthday to you Jaganmohan Reddy గారు, happy birthday to you.